Hi students, this is Phani, welcome back to my channel. CSAB round త్రీలో సీటు వచ్చిన తర్వాత ఏం చేయాలి, సీటు రాని వాళ్ళు ఏం చేయాలి అనేది వివరాలు మీకు ఈ వీడియోలో ఇస్తాను నేను. మీ డబ్బులు మీకు రిటర్న్ వస్తాయా, కాలేజీలకు ఎప్పుడు వెళ్ళాలి, ఏంటి ఆ డీటెయిల్స్ ఇది చెప్తాను. మొట్టమొదటగా డబ్బుల గురించి మాట్లాడతాను. చాలామందికి సీసాబ్ రౌండ్ త్రీలో అసలు సీటు రాకపోతే మీ డబ్బులు మీకు ఆటోమేటిక్గా రెండు నుంచి మూడు నెలల లోపల మీ బ్యాంక్ అకౌంట్, మీరు సీసాబ్లో ఎంటర్ అయ్యేటప్పుడు రిజిస్టర్ అయినప్పుడు అకౌంట్ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చుంటారు, ఆ అకౌంట్కి మీ అమౌంట్ అనేది రిఫండ్ అయిపోతుంది. మీకు ఎక్కడా సీటు రాకపోతే, రౌండ్ త్రీలో సీటు రాకపోతే హండ్రెడ్ పర్సెంట్ మీ డబ్బులు మీకు, హండ్రెడ్ పర్సెంట్ అంటే CSAB participation five thousand rupees తగ్గించుకొని మీ డబ్బులు మీకు రిటర్న్ వచ్చేస్తాయి. టైం పడుతుంది, రెండు మూడు నెలల టైం పడుతుంది. మీరు సీసాబ్లో ఎక్కడ అప్లై చేయక్కర్లేదు, దానికోసం మీకేం ఆప్షన్స్ కనపడవు. ఆటోమేటిక్గా మీరు ఎక్కడ అప్లై చేయాల్సిన పని లేదు, మెయిల్ చేయాల్సిన పని లేదు, అక్కడేం కొత్త కొత్త బటన్స్ ఏమి ఉండవు. డబ్బులు ఆటోమేటిక్గా రిటర్న్ వచ్చేస్తాయి. ఎవరికి? సీసాబ్లో రౌండ్ త్రీలో సీటు రాని వాళ్ళకి. మరి సీటు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? సీటు వచ్చిన వాళ్ళు కొత్తగా సీటు వస్తే, అంటే రౌండ్ వన్లోను టూలోను రాకుండా ఇప్పుడే కొత్తగా సీటు వస్తే ఇమీడియట్గా మీరు డబ్బులు కట్టాలి. ఎంత డబ్బులు కట్టాలంటే అక్కడ చూపిస్తుంది మీకు. ఆ డబ్బులు కట్టేసి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసేయడానికి time August twenty first evening five o'clock వరకు అయితే టైం ఉంది. రౌండ్ త్రీ రిజల్ట్ అనేది మనకి evening five o'clock August nineteenth వస్తుందని చెప్పింది. కరెక్ట్గా nineteenth evening five o'clock వస్తుందంట. రౌండ్ టూలో ఏం జరిగిందో మీరు చూశారు, కొద్దిగా డిలే అయింది. కాబట్టి రౌండ్ త్రీ కూడా డిలే అవ్వచ్చు, ఫైవ్ ఏకే రావచ్చు, మనం చెప్పలేం. కాబట్టి టెన్షన్ పడకుండా రౌండ్ త్రీ అయిపోయేంత వరకు వెయిట్ చేయండి, ఆ రిజల్ట్ వచ్చేంత వరకు. రిజల్ట్ వచ్చిన తర్వాత కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళకి చాలామంది కొత్తగా వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే రౌండ్ టూలో చాలామంది డ్రాప్ అయి ఉంటారు కాబట్టి. సో వాళ్ళందరూ కూడా చేయాల్సిన పని August twenty first evening five o'clock లోపల డబ్బులు కట్టేసి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసేస్తే ఇనీషియల్ సీట్ ఇంటిమేషన్ లెటర్ అనేది వస్తుంది. అది తీసుకోవాలి ముందు. సో మీ సర్టిఫికేట్స్ అన్ని ఓకే అయితేనే ఆ లెటర్ వస్తుంది. వాళ్ళు ఏమైనా క్వారీ పెడితే మీ సర్టిఫికేట్స్ మీద డౌట్ ఏమైనా ఉంటే ఆ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి August twenty second evening five o'clock వరకు టైం అయితే ఉంది. ఇది కొత్తగా సీటు వచ్చిన వాళ్ళు చేయాల్సిన పని. ఆల్రెడీ అదే సీట్ రౌండ్ టూలో వచ్చిన సీటే లేదా జోసాలో వచ్చిన సీటే ఉంటే చక్కగా సీసాబులో సీటు చూసుకోవటం, మీకు ఇంకెక్కడ ఫ్రీజ్ ఆప్షన్ కనపడదు, స్లైడ్ కనపడదు, ఫ్లోట్ కనపడదు. ఆ సీటు ఫిక్స్ చేసుకుందాం అనే ఆలోచన మీరేం చేయగల, ఆటోమేటిక్గా ఫిక్స్ అయినట్టే. మీరు వెళ్తే కాలేజీకి వెళ్ళటం లేదా డబ్బులు వదిలేసుకోవటం, ఇంతకు మించి వేరే ఆల్టర్నేటివ్ లేదు. సో రౌండ్ త్రీలో సీటు వచ్చింది అంటే అది ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోయినట్టే. అక్కడ ఫ్రీజ్ బటన్ అనేది కనపడదు. నేను ఫ్రీజ్ చేసుకుంటాను ఫ్రీజ్ చేసుకుంటానంటే అక్కడ ఏం ఉండదు, ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోయినట్టే మీరు ఆ కాలేజీకి వెళ్ళిపోవటం. నెక్స్ట్ మరి కాలేజీకి ఎప్పుడు వెళ్ళాలి అంటే, వాళ్ళు మీరు మీకు సపోజ్ ఎన్ఐటి వరంగల్ వచ్చింది, లేకపోతే ట్రిపుల్ IT Kurnool వచ్చింది, ఆ కాలేజీ అఫీషియల్ వెబ్సైట్ చూడండి. అంతేగాని గూగుల్ని చాట్ జీపీటీని అడిగి అనవసరంగా మోసపోకండి. సో మీరు క్లియర్గా ఎన్ఐటి క్యాలికట్ వస్తే N I T Calicut official website open చేయండి.
డేట్లు కొన్ని మార్చుంటారు. మన నేను ఎన్ఐటి వరంగల్ మీద వీడియో చేశాను, ఆ డేట్లు మారిన కొద్దిగా వెనక్కి పంపించారు. అట్లాగా CSAB రౌండ్ త్రీలోనే సీట్ వస్తే కొద్దిగా టైం ఇస్తారు, ఒక రెండు మూడు రోజులు టైం ఉంటుంది, కంగారు పడకండి. బట్ ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళకైతే టైం ఏమి ఉండదు, వాళ్ళు చెప్పిన డేట్కి వెళ్ళిపోవాలి. వాళ్ళు క్లియర్గా అది మెన్షన్ చేశారా లేదనేది అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే చూడండి. ట్రిపుల్ IT Kurnool అవ్వచ్చు, లేకపోతే N I T Warangal. N I T Warangal site open చేయండి, physical reporting for under graduate students అని ఉంటుంది, చూడండి. ఎప్పుడు రమ్మన్నారో చూసుకొని ఆ డేట్కి వెళ్ళాలి. ఎంత డబ్బులు కట్టాలి, అందులో మీకు వెరీ క్లియర్గా ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకురావాలి, ఎంత డబ్బులు కట్టాలి, డబ్బులు ఆన్లైన్లో కట్టాలా, కాలేజీకి వచ్చి కట్టాలా, హాస్టల్ ఫీజులు ఎక్కడ కట్టాలి, అన్ని డీటెయిల్స్ అందులో ఉంటాయి. దాన్ని మీరు ఫాలో అవ్వటమే. సో ఎప్పటి లోపల అనేది డేట్లు ఒక్కొక్క కాలేజీకి ఒక్కొక్క డేట్స్ ఉంటాయి. సీశాబ్లో ఇక్కడ ఇరవై నుంచి ఇరవై మూడు దాకా అన్నారు కదా అని మీరు కంగారు పడిపోకండి. వాళ్ళు ఒక్కొక్క కాలేజీకి ఒక్కొక్క డేట్స్ ఉంటాయి. కొన్ని కొన్ని కాలేజీలు ఆ బ్రాంచ్ వాళ్ళని ఆ రోజుల్లో రండి, ఈ బ్రాంచ్ వాళ్ళు ఈ రోజుల్లో రండి అని చెప్తారు. అలా వెళ్ళటం. కాబట్టి మిమ్మల్ని నడిపించేది ఇంకా సీశాబ్ కాదు, సీశాబ్తో మీకు సంబంధాలు తెగిపోయినాయి. మీరు వెంటనే చేయాల్సిన పని, మీకు ఏ కాలేజీ అయితే వచ్చిందో ఆ కాలేజీ వెబ్సైట్ చూసుకొని వెబ్సైట్లో వాళ్ళు ఏం చెబితే అది, డబ్బులు ఎక్కడ కట్టమంటే అక్కడ, ఎప్పుడు రమ్మంటే అప్పుడు, ఏ సర్టిఫికేట్స్ రమ్మంటే
సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళాల్సిందే. వెళ్ళి ఇంకా కాలేజీలో జాయిన్ అయిపోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓరియంటేషన్ క్లాసెస్ అని ఉంటాయి. దాని తర్వాత కాలేజీలు స్టార్ట్ అయిపోవటమే. ఇంకా వెంటనే క్లాసెస్ రన్ అవుతాయి, మధ్యలో గ్యాప్ ఏ ఉండదు. ఇది జరగబోయేటువంటి. సో రౌండ్ త్రీ తర్వాత ఎవరికైతే సీటు రాలేదో వాళ్ళ డబ్బులు.
అకౌంట్లో పడిపోతే టూ త్రీ మంత్స్ టైం పడుతుంది. మీరు ఎక్కడ అప్లై చేయాల్సిన పనేం లేదు. రిఫండ్ ఇవ్వండి మాకని మీరు లెటర్లు ఎవరికి పెట్టక్కర్లేదు. ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళు ఆ కాలేజీకి వెళ్ళిపోవాల్సిందే, లేదా డబ్బులు వదిలేసుకోవాల్సిందే. ఆ కాలేజీలకి ఎప్పుడు వెళ్ళాలంటే వాళ్ళ కాలేజీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చూసుకోండి. కొత్తగా సీట్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి మాత్రం ఆగస్ట్ నైన్టీన్త్ నుంచి twenty first evening five o'clock లోపల, మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు రిజల్ట్ వస్తుందన్నారు. గురువారం సాయంత్రం ఐదు గంటల లోపల డబ్బులు కట్టేసి సర్టిఫికేట్స్ అని అప్లోడ్ చేసి ఆ లెటర్ తీసుకోవాలి. తర్వాత మీకు కన్ఫర్మేషన్ సీట్ వచ్చిన ప్రతి ఒక్కరికి, సీశాబ్లో పార్టిసిపేట్ చేసి సీట్ వచ్చిన ప్రతి ఒక్కరికి లెటర్ అనేది ఒకటి వస్తుంది, అది తీసుకోండి. ఆ లెటర్ తీసుకొని ఆ కాలేజీకి వెళ్ళిపోవటం. ఇది రౌండ్ త్రీ తర్వాత చేయాల్సిన పనులు. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, లైవ్కి వచ్చినప్పుడు డిస్కస్ చేసుకుందాం. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.